బిగ్ బాస్ సీజన్ ఎయిట్ తర్వాత నిఖిల్ ఒక ఊరేగింపు కానీ, నిఖిల్ గ్రాండ్ ఎంట్రీ కానీ, తనకు సంబంధించిన ఫంక్షన్ కానీ ఎక్కడా కూడా మనం చూడలేదు. చూసినా కూడా అవి నిఖిల్ ఎక్కడా కనిపించకపోవటమో, ఏదో వ్యూస్ కోసం తమ్నైల్స్ పెట్టాడు. కానీ అసలు నిఖిల్ ఏమయ్యాడు? అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి యాక్చువల్లీ విన్నర్గా నిఖిల్ గెలిచిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్లోనే ఉండిపోయాడు. వాళ్ళ మదర్ అలాగే వాళ్ళ బ్రదర్తో పాటుగా ఇంకొక ఇద్దరు రిలేటివ్స్ కూడా వచ్చారు నిఖిల్కి సంబంధించి. సో వాళ్ళందరూ కూడా గెలిచిన రోజు అంటే నిన్న నైట్ అంతా కూడా వాళ్ళు అన్నపూర్ణ స్టూడియోస్లోనే గెస్ట్ రూమ్స్లో ఉండిపోయారు. తర్వాత తెల్లవారుజామున అంటే దాదాపుగా ఫైవ్కి వాళ్ళు లేచి, అంటే నిఖిల్ లేచి ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి సిక్స్ థర్టీకి తను ట్రోఫీతో పాటుగా వాళ్ళ మదర్ అలాగే వాళ్ళకి సంబంధించిన వాళ్ళతో కార్లో తను తన మైసూర్కి బయలుదేరిపోయాడు. ఓకే, అయితే కొన్ని బట్టలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి తన రూమ్లో నుంచి కలెక్ట్ చేసుకొని తను బ్యాక్ టు మైసూర్ వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోతున్నాడు, ఆన్ the వేలో ఉన్నాడు, ఇంకా రీచ్ అవ్వలేదు. సో ఈ క్రమంలో ఎందుకని ఇలాంటి నిర్ణయం తీసుకున్నానంటే బయట భారీగా జనాలు ఉన్నారు. ఏదైనా సరే ర్యాలీ రోడ్ ఇప్పుడు విన్నర్ అన్నాక బయటకు వస్తే ఖచ్చితంగా ఎంత పోలీసులు నిలువరించినా కూడా అక్కడ ఏదో ఒక చిన్న ఇది జరుగుతుంది. నిన్న నిఖిల్ బయటికి రాకపోయినప్పటికీ కూడా జనాలందరూ కూడా అన్నపూర్ణ స్టూడియోస్ రోడ్లో బారులు తీరున్నారు. అలాంటిది నిఖిల్ బయటకు వచ్చి ఒక్కసారి తన ట్రోఫీ చూపిస్తే రచ్చ రచ్చ అవుతుంది. అందుకనే నిఖిల్ని బయటకు పంపించలేదు అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు. తెల్లవారుజామున ఫైవ్కి తనని బయటకు వెళ్ళిపోమని పర్మిషన్ ఇచ్చారు. సో దాంతో తను ఉదయం ఆరున్నర గంటలకు బయటకు రావడం జరిగిందనమాట అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి. తర్వాత తను ఒక ఫ్యాన్ మీట్ పెట్టి తన తనకు ఓట్లేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్పాలని అనుకున్నాడట.